మతాలకు అతీతంగా అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదం చేశాడు ఓ ముస్లిం సోదరుడు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని అయ్యప్ప స్వామి సన్నిధానంలో అయ్యప్ప స్వాములకు భక్తులకు అన్నదానం చేసి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. మెట్పల్లి పట్టణానికి చెందిన మహమ్మద్ కుతుబుద్దీన్ పాషా పట్టణానికి చెందిన సుమారు 25 మంది స్వాములకు భిక్ష చేశారు. స్వయంగా అయ్యప్పలకు వడ్డించి తాను భిక్షను తిని మత సామరస్యాన్ని చాటి ఆదర్శంగా నిలిచాడు. ఈ సందర్భంగా కుతుబుద్దీన్ పాషా మాట్లాడుతూ అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదం చేయించడం చాలా సంతోషంగా ఉందని, మతాలను పక్కన పెట్టి మెట్పల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు కుతుబుద్దీన్ పాషా అన్నదానం చేయడం ఆనందంగా ఉందని తెలిపారు అయ్యప్ప స్వాములు.
ఈరోజు మతాలకు అతీతంగా అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదం చేయడం జరిగింది. అయ్యప్ప స్వాములకు అన్నప్రసాదం చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజులలో హిందూ ముస్లింలు గొడవలు పెట్టుకొని సృష్టించుతుండ్రు. దానికి భిన్నంగా ఈరోజు అయ్యప్ప స్వాములకు నేను అన్నప్రసాదం చేసి హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఒక నిదానం ప్రజలకు తెలపాలని ఈరోజు అన్నదాన ప్రసాదం చేయడం జరిగింది.